నిజంగా చెప్పాలంటే ఒక వ్యక్తి జీవితము అంధకారమైపోతే దానికి మించిన నరకం ఇంకొకటి ఉండదు. నిజమండి. ఇప్పుడు అందరికీ చక్కటి నేత్రాలు దేవుడు ఇచ్చాడు. ఒక 10 నిమిషాలు మీ కళ్ళు మీరు మూసేసుకుని మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి. కళ్ళు మూసుకున్న తర్వాత ఏమన్నా కనపడతాయి మనకి? చీకటి. జీవితమే చీకటి అయిపోతా ఉంది. అంధులైన వారు మనకులాగా అన్ని చూడలేరు. మన ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి దాన్ని చూసి చక్కగా సంతోషించగలుగుతాం, ఆనందించగలుగుతాం. అసలు ఈ దావీదు వంశంలో యేసు ప్రభుని గురించి చెప్తున్నటువంటి ఈ బర్తలోమయి కళ్ళతో ఎప్పుడు యేసు ప్రభుని చూడలేదు. అందుకేనేమో యేసు ప్రభు ఒక మాట అంటాడు, చూచి నమ్మిన వాడి కంటే, ఎంత అద్భుతమో కదా, చూచి నమ్మినవాడి కంటే కూడా చూడక నమ్మిన వాడు ధన్యుడు. ఇతడు చూపుందా? చూపలేదు. కానీ యేసు గురించి మాత్రమే విన్నాడు. యేసు అద్భుతాలు చేస్తాడు, యేసు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, యేసు గొప్ప కార్యాలు చేస్తాడని మాత్రమే విన్నాడు, చూడలేదు. అందుకేనేమో ఆయన విన్న మాటలను బట్టి, ఆయనలో నమ్మకాన్ని బట్టి, ఆయన విశ్వాసాన్ని బట్టి, అతనిలో ఉన్నటువంటి ఆ గొప్ప విశ్వాసాన్ని బట్టి వేసినటువంటి కేకలో యేసు ప్రభు దాటి వెళ్ళిపోయి, యేసు ప్రభువే దాటి వెళ్ళిపోకుండా యేసు ప్రభువుని నిలబెట్టే విధంగా వేశారు అతని కేకలు. నేనంటున్నాను, ఒకవేళ ఆ కేకలు ప్రార్థన అని మనం అనవచ్చు, ఆ కేకలు ప్రార్థన అని మనం చెప్పవచ్చు. ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న మీతో దేవుడు చెప్తున్నాడు, మీరు చేసే ప్రార్థన చూసినప్పుడు ఆ దేవుడు మిమ్మల్ని దాటి వెళ్ళిపోయేవాడిగా ఉండకూడదు. ఆమేన్. నా యేసయ్య ఈ రాత్రి నీకే సమస్య ఉందో, ఏ ఇబ్బంది ఉందో, ఏ అక్కరతో వచ్చావో ఆ అక్కర విషయంలో ప్రభుతో నువ్వు ప్రభువా దాటిపోవద్దయ్యా అని గట్టిగా కేక వేసి నన్ను దీవిస్తేనే కానీ, నన్ను ఆశీర్వదిస్తేనే కానీ, నన్ను బ్లెస్ చేస్తే కానీ నేను నిన్ను విడిచిపెట్టనయ్యా అని ఆయన పాదాలు పట్టేసుకుంటే నేను దాటి వెళ్ళిపోడయ్యా. యాకోబు ఒక రాత్రంతా పెనుగులాడాడు. ఈ రాత్రి నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ, ఈ రాత్రి నువ్వు నన్ను దీవిస్తేనే కానీ, ఈ రాత్రి నువ్వు నన్ను బ్లెస్ చేస్తేనే కానీ నేను విడిచిపెట్టను. ఎంత అద్భుతమో తెలుసా? తెల్లవార్లు పెనుగులాడి దేవునితో పోరాడి గెలిచిన తర్వాత అప్పటి వరకు యాకోబు అనేటువంటి పేరుకు మోసగాడనేటువంటి అర్థం వచ్చినటువంటి ఆ వ్యక్తిని దేవుడు, ఇదిగో ఇక్కడి నుంచి నువ్వు మోసగాడు కాదు, ఇశ్రాయేలుగా నీ పేరు నేను మార్చేస్తా ఉన్నానని చెప్పాడు. ఈ రాత్రి ఒకవేళ చేదైనటువంటి అనుభవం ఉన్నావేమో, దుఃఖకరమైన అనుభవంలో ఉన్నావేమో, బాధాకరమైన పరిస్థితుల్లో వచ్చావేమో, ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చావేమో. ఈ రాత్రి యేసయ్య పాదాలు పట్టుకుని ఈ ఏడవగలిగితే, ఆయన పట్టు నువ్వు బ్రతిమాలగలిగితే, ప్రభువా నువ్వు నన్ను దీవిస్తే గాని, ఆశీర్వదిస్తే గాని, నువ్వు నన్ను నా జీవితంలో మేలు చేస్తే గాని నేను నిన్ను విడిచిపెట్టను అని ప్రభు పాదాలు పట్టుకుంటే ఈ రాత్రి దుఃఖాన్ని సంతోషంగా మార్చబోయే దేవుడు ఆయన. నీ బాధ్యతలు ఆరోగ్యంగా మార్చబోయే దేవుడైనా, నీ బాధకాలన్నింటినీ విడిపించి సమాధానాన్ని కలుగజేసే దేవుడైనా, ఈ యొక్క ఇబ్బందులన్నింటి నుంచి, ఆర్థికమైనటువంటి సమస్యల నుంచి విడిపించి సమృద్ధిని కలుగ చేయగలిగిన దేవుడైనా. ఆమేన్. డబ్బు ఎవరైనా ఇస్తాడండి, డబ్బు ఎవరైనా ఇస్తాడు. ఇతనికి కంటి చూపు ఇవ్వగలరా? గుడ్డి భిక్షగాడికి చాలా మంది డబ్బులు విసిరారు. గుడ్డోడు కదరా తీసుకో అని చెప్పి. బహుశా ఒకవేళ వాళ్ళు విసిరిన 100 రూపాయలు ఎలా ఉంటుందో తెలియదు ఆయనకి, 10 రూపాయలు ఎలా ఉంటుందో తెలియదు ఆయనకి, ఆ రూపాయి కాయిన్ ఎలా ఉంటుందో అతని కళ్ళు పెట్టి ఎప్పుడు చూడలేదు. కానీ యేసు ఆ మార్గము గుండా వెళ్తున్నాడనేటువంటి సంగతిని విన్నప్పుడు ఇతనికి తెలియని ఆలోచన కలిగింది.